రాత్రిపూట ఆకాశంలోకి చూస్తూ మీకు ఇష్టమైన నక్షత్ర రాశులను చూస్తున్నారని ఊహించుకోండి. అప్పుడు ఒక రాత్రి ఒక ప్రకాశవంతమైన నక్షత్రం అకస్మాత్తుగా మాయమైపోతుంది. మసకబారలేదు, కాంతి తగ్గలేదు, కేవలం మాయమైపోయింది. ఇది కల్పన కాదు. ఇటీవలి సంవత్సరాలలో ఖగోళ శాస్త్రవేత్తలు ఒక భారీ నక్షత్రం జాడ లేకుండా అదృశ్యమవడాన్ని చూశారు. నక్షత్రాల పుట్టుక, మరణం గురించి మనం అనుకున్న ప్రతిదాన్ని ఇది సవాలు చేస్తోంది. భారీ నక్షత్రాలు అద్భుతమైన సూపర్నోవాతో అంతమవుతాయని మనం ఆశిస్తాం. కానీ కొన్ని నక్షత్రాలు సైలెంట్ గా మాయమైపోతే విశ్వ సృష్టి నియమాలను మళ్ళీ రాస్తే ఎలా ఉంటుంది? దీని ప్రభావాలు ఆశ్చర్యకరమైనవి. నక్షత్రాలు పేలకుండానే మాయమైపోతే మూలకాలు ఎలా ఏర్పడతాయి మరియు విశ్వం ఎలా అభివృద్ధి చెందుతుంది అనే మన అవగాహన అసంపూర్ణంగా ఉండొచ్చు. మాయమైన నక్షత్రం యొక్క రహస్యం కేవలం ఒక విశ్వరహస్యం కాదు. ఇది సృష్టి యొక్క మూలాధారాన్నే సవాలు చేస్తుంది. ఈ కప్ కిన్మాన్ డ్వార్ గెలాక్సీలో మొదలవుతుంది. ఇది 75 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఒక దశాబ్దం పాటు గెవో శాస్త్రవేత్తలు ఒక ప్రకాశవంతమైన నీలరంగు వేరియబుల్ నక్షత్రాన్ని ట్రాక్ చేశారు. ఇది మన సూర్యుడి కంటే మిలియన్ల రెట్లు ప్రకాశవంతమైంది. ఈ కాంజకాయసలలో శాస్త్రవేత్తలు వెరీ లార్జ్ టెలిస్కోప్ను దాని స్థానం వైపు మళ్లించినప్పుడు ఆ నక్షత్రం అదృశ్యమౌంది. కాంతి తగ్గలేదు, పేలుడు లేదు. ఒకప్పుడు ఒక విశ్వ దిగ్గజం ప్రకాశించిన చోటు కేవలం శూన్యం. బహుళ తనిఖీలు ధూళి లేదా లోపాలను తోసిపుచ్చాయి. ఆర్కైవల్ డేటా ధృవీకరించింది. ఈ పనిదర్ మరియు ఈతొన్జకాయ్స్ మధ్య ఏదో ఒక సమయంలో ఆ నక్షత్రం కనిపించే విశ్వం నుండి అదృశ్యమైంది. ఇది నేపథ్యంలో కోల్పోయిన మసకబారిన నక్షత్రం కాదు. ఇది ఒక విశ్వ హెవేట్ దాని అదృశ్యం ఖగోళ శాస్త్రంలో ప్రకంపనలు సృష్టించింది. నక్షత్ర మరణం యొక్క నియమాలు అకస్మాత్తుగా చర్చనీయాంశమయ్యాయి. సాధారణంగా ఇంత భారీ నక్షత్రం సూపర్నోవాతో అంతమవుతుంది. ఇది గెలాక్సీలన్నింటినీ మించి ప్రకాశించే పేలుడు. కానీ ఈ నక్షత్రానికి పేలుడు లేదు, ప్రకాశవంతమైన శిథిలాలు లేవు, జాడ లేదు. ఆకాశాన్ని స్కాన్ చేస్తున్న టెలిస్కోపులు ఏమీ చూడలేదు. కాంతి వక్రత లేదు, సూపర్నోవా అవశేషాలు లేవు, కేవలం నిశ్శబ్దం. విశ్వం గ్రాండ్ ఫినాలేను దాటవేసినట్లుగా ఉంది. నక్షత్ర మరణం గురించిన మన నమూనాలలో ఒక కీలకమైన అధ్యాయం లోపించిందా అని శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. నక్షత్రాలు చనిపోవడానికి ఒక రహస్యమైన పేలుడు రహిత మార్గం ఉండొచ్చా? ఈ నక్షత్రం అదృశ్యమవడం విశ్వానికి దాని దిగ్గజాలను విరమించుకోవడానికి ఒకటి కంటే ఎక్కువ మార్గాలు ఉన్నాయని సూచిస్తుంది. ఈ నిశ్శబ్ద నిష్క్రమ నక్షత్రాలు ఎలా అంతమవుతాయి అని దాని గురించి మనం అనుకున్న ప్రతి దాన్ని సవాలు చేస్తుంది.
ఒక ప్రధాన సిద్ధాంతం నక్షత్రం సూపర్నోవాను పూర్తిగా దాటవేసి నేరుగా బ్లాక్ హోల్లోకి కుప్పకూలింది. ఈ దృశ్యంలో గురుత్వాకర్షణ నక్షత్రాన్ని పూర్తిగా ఆక్రమిస్తుంది. అది తక్షణమే కుప్పకూలి దాని కాంతి మరియు పదార్థం మొత్తాన్ని మింగేస్తుంది. భూమి నుండి నక్షత్రం యొక్క కాంతి కేవలం ఆగిపోతుంది. పేలుడు లేదు, శకిలాలు లేవు, కేవలం ఒక కొత్త బ్లాక్ హోల్. ఈ నేరుగా కుప్పకూలడం చాలా కాలంగా సిద్ధాంతీకరించబడింది, కానీ ఇప్పుడు వరకు ఎప్పుడూ గమనించబడలేదు. ఇది నిజమైతే విశ్వం నిశ్శబ్దంగా అగ్ని లేకుండా జన్మించిన బ్లాక్ హోల్స్ తో నిండి ఉండవచ్చని అర్థం. బ్లాక్ హోల్స్ గురించిన మన గమన్ మరియు నక్షత్రం హారన్ గురించిన మన అవగాహన నాటకీయంగా నవీకరించబడాలి. మరొక అవకాశం విఫలమైన సూపర్నోవా. ఇక్కడ నక్షత్రం పేలడం ప్రారంభమవుతుంది, కానీ షాక్ వేవ్ ఆగిపోతుంది. నక్షత్రం యొక్క గురుత్వాకర్షణ అధిగమించలేకపోతుంది. చాలా వరకు పదార్థం తిరిగి పడిపోతుంది, బ్లాక్ హోల్ కు ఆహారం ఇస్తుంది మరియు ఏదైనా పేలుడును అణచివేస్తుంది. ఫలితం అస్బారిన్, సులభంగా గుర్తించలేని కాంతి విస్ఫోటనం, బహుశా ధూళిచే దాగి ఉంటుంది. ఈ సిద్ధాంతం ఆస్పిరమైన భారీ నక్షత్రాల గురించి మనకు తెలిసిన వాటికి సరిపోతుంది మరియు అదృశ్యం ఎందుకు అంత నిశ్శబ్దంగా ఉందో వివరించగలదు. విఫలమైన సూపర్నోవాలు సాధారణమైతే విశ్వ నేపథ్యం దాగి ఉన్న అటువంటి మరణాలను మనం చాలా కోల్పోయి ఉండొచ్చు. ఇది అరుదైన ఆకాశం లేదా ఒక సాధారణ పట్టించుకోని దొంగ విషయం అని చూడడానికి మరింత అదృశ్యమవుతున్న నక్షత్రాల కోసం అన్వేషణ జరుగుతోంది. ఈ రహస్యాన్ని ఛేదించడానికి ఖగోళ శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన టెలిస్కోపులను ఉపయోగిస్తున్నారు. వెరీ లార్జ్ టెలిస్కోప్ అదృశ్యాన్ని ధృవీకరించింది, కానీ ఇప్పుడు జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ మసకబారిన ధూళి అవశేషాలు లేదా దాగి ఉన్న చల్లని నక్షత్రం కోసం వెతుకుతోంది. చంద్ర మరియు XMM వంటి ఎక్స్రే అబ్జర్వేటరీలు కొత్తగా పుట్టిన బ్లాక్ హోల్ యొక్క సంకేతం కోసం వేటాడుతున్నాయి. బృందాలు ఆర్కైవల్ హబుల్ డేటాను పరిశీలిస్తున్నాయి మరియు మసకబారిన రేడియో సంకేతాల కోసం స్కాన్ చేస్తున్నాయి. ప్రతి తరంగదైర్ఘ్యం శూన్యాన్ని పరిశోధించడానికి ఉపయోగించబడుతోంది. ఇది ఒక ప్రపంచ బహు టెలిస్కోప్ ప్రయత్నం సాంకేతికత మరియు సహకారం యొక్క పరిమితులను పెంచుతోంది. ప్రతి ఆధారం నక్షత్రాలు జాడ లేకుండా ఎలా అదృశ్యమవుతాయో అర్థం చేసుకోవడానికి మనల్ని దగ్గర చేస్తుంది. కనిపించకుండా పోయిన నక్షత్రం యొక్క కేసు మానవోత్సుకత మరియు చాతుర్యానికి నిదర్శనం. అదృశ్యమైన నక్షత్రం మనం ఇంకెంత నేర్చుకోవాలి అనేదానికి ఒక వినయపూర్వకమైన గుర్తు.
మన సూర్యుడి కంటే మిలియన్ల రెట్లు ప్రకాశవంతమైన నక్షత్రం నిశ్శబ్దంగా అదృశ్యమైపోతే, చీకటిలో ఇంకా ఇతర విశ్వరహస్యాలు దాగి ఉన్నాయి. ఈ రహస్యం మెరుగైన టెలిస్కోపులను నిర్మించడానికి, లోతైన ప్రశ్నలు అడగడానికి మరియు తెలియని వాటిని స్వీకరించడానికి మనని నడిపిస్తుంది. విశ్వం మనం ఊహించిన దానికంటే చాలా క్లిష్టమైనది మరియు ఆశ్చర్యకరమైనది. ప్రతి ఆవిష్కరణ, పేలుడుతో కూడినది లేదా నిశ్శబ్దమైనది, మనల్ని విశ్వానికి మరియు మన మూలాలకు కలుపుతుంది. కనిపించకుండా పోయిన నక్షత్రం యొక్క కథ కేవలం ప్రారంభం మాత్రమే. దాని పరిష్కారం మరింత లోతైన ప్రశ్నలను రేకెత్తిస్తుంది. చివరికి విశ్వం యొక్క గొప్ప రహస్యాలు మనల్ని పైకి చూస్తూ నక్షత్రాల్లో సమాధానాల కోసం వెతుకుతూ ఉంటాయి.